బ్రో స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు చేతి నైపుణ్యత మెరుగుపరుచుకోవడానికి పుస్తకాలు పంపిణీ చేయడం చాలా అభినందనీయమని డీసీసీబీ చైర్మన్ కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు తెలిపారు. మంగళవారం పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం శ్రీ సేట్ పేరాజీ లొంబాజీ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్న మూడు వందల యాభై మంది విద్యార్థులకు హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ పెంపొందించేందుకు కాపీ రైటింగ్ పుస్తకాలను పంపిణీ చేశారు. పాల్గొన్న విద్యార్థులకు hand writing copy book, pencil అందజేశారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి మాట్లాడుతూ చేతివ్రాత బాగుంటే మన తలరాత బాగుంటుంది, తద్వారా మంచి భవిష్యత్తుకు పునాది వేసుకోవచ్చని తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ఆయన స్ఫూర్తితో ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు విద్యార్థులకు సహాయ సహకారాలు అందించిన విషయం హర్షించదగ్గ విషయమన్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ప్రతి విద్యార్థి పట్టుదలతో చదివి తమ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. కార్యక్రమంలో పాడా పీడి శ్రీనివాస్, జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, Z P vice chairman Burra Anubabu, Basa Chittibabu, Balireddy Gangababu, Mamidala Suribabu, Mogali Raja, Talari Srinu, Bros యాజమాన్యం శ్రీధర్ మరియు ఆనంద్, పార్ల రాజా, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం వహిస్తున్నటువంటి ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకుని ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలకు పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని వారి మీద ఉన్నటువంటి అభిమానంతో Bharat Ranga organisation for welfare of society అని బ్రోస్ అనేటువంటి ఈ స్వచ్ఛంద సంస్థ వారు ఈరోజు గొల్లప్రోలు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చేతి వ్రాత బాగుండాలనేటువంటి ఉద్దేశంతో సుమారు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ సంవత్సరం తొమ్మిది వేలు మరి మూడవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి చదువుకునేటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా వారి చేతివ్రాత బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఒక చక్కటి పుస్తకము, ఒక బాల్ పెన్ను, పెన్సిల్, ఒక ఎరేజరు అన్ని కూడా ఈరోజు గొల్లప్రోలులో అందించడం జరుగుతూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని వారిని అభిమానించి మరి ఎంతో చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ ఆర్గనైజేషన్ లో ఎప్పటి నుండో ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నటువంటి ఆనంద గారికి, అలాగే వారి తల్లిదండ్రుల పేరిట వారి తల్లిదండ్రుల్ని వారు గుర్తుంచుకుని మరి ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమానికి సహకారం అందిస్తున్నటువంటి శ్రీధర్ గారు కూడా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఈ స్కూలు ప్రధానోపాధ్యాయులైనటువంటి హెచ్ఎం గారికి, అలాగే పడా పీడీ గారికి, డిఐఓ గారికి, మరి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, మరి ఇటువంటి దాతలు అనేక మంది ముందుగా రాష్ట్రంలో ఏ నియోజకవర్గాన్ని ఎంచుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం వహిస్తున్నటువంటి నియోజకవర్గాన్ని ఎంచుకుంటా ఉన్నారంటే అది మీ అందరి అదృష్టంగా భావించాలి. ఎందుకంటే దానం చేసేవారు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి. పవన్ కళ్యాణ్ గారు మొన్న ఏదైతే ఒక అంధ విద్యార్థులు క్రికెట్ ఆడితే ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలు అందించడమే కాకుండా అందులో ఒక విద్యార్థిని మా గ్రామానికి రోడ్డు లేదని నియంత వహిస్తున్నటువంటి ఒక విద్యార్థి అడిగితే సాయంత్రానికి ఆ రోడ్డు ప్రారంభించినటువంటి ఘనత మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది, మీ మన శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మరి ఈ నియోజకవర్గం ఉండటం మనందరి అదృష్టం.
బయటికెళ్ళి ఆ కలిసి అందరూ బండి ఫోటో తీయండి పైకి.
విద్యార్థులుగా వారు శాసనసభకి ఎన్నికైన సందర్భంలో మీరందరూ ఇటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో చదువుకోవటం మీ అందరూ అదృష్టం.
ఆయనకి కాదు ఈయనకి.
ఏదైతే ఈ భారత రంగ ఆర్గనైజేషన్ వారు ఉన్నారో వారు గత సంవత్సరం కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఐదు వేల పుస్తకాలు పంచిపెట్టడం, తద్వారా పిల్లలకి చేతిరాత ఈ సంవత్సరం మరొక తొమ్మిది వేలు మరి మీ అందరికీ బుక్స్ అందిస్తా ఉన్నారు. దీని అందరికీ కారణం విద్యార్థి దశలో మన చేతిరాత బాగుంటేనే రేపు పెద్ద ఎదిగిన తర్వాత మన తలరాత బాగుంటుందనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు తీసుకోవడం జరిగింది. మరొక్కసారి మీ అందరికీ పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు కూడా స్కూలింగ్ లో పెద్దగా చదవలేనప్పటికీ పట్టుదలతో ఒక కృషితో మరి ఈ రోజు విదేశాల్లో మరి అందరికీ నమస్కారం. ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో హై స్కూల్ వద్ద పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని భారత రంగ ఆర్గనైజేషన్ వెల్ఫేర్ సొసైటీ వారు గొల్లప్రోలు స్కూల్లోనే కాకుండా పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళల్లో మూడవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు చదువుకునేటువంటి విద్యార్థి విద్యార్థులను అందరికీ కూడా చేతివ్రాత బాగుండాలి, విద్యార్థులకు తద్వారా మంచి మార్కులు సంపాదించుకోవాలి, ఈ నియోజకవర్గంలో పిఠాపురం నియోజకవర్గంలో చదువుకునే ప్రతి విద్యార్థి భవిష్యత్తు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, తద్వారా పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు రావాలని పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఏదైతే ఈ భారత రంగ ఆర్గనైజేషన్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ ఉందో వీరు ఈ సంవత్సరం తొమ్మిది వేలు బుక్స్ పంచిపెట్టడమే కాకుండా వారికి బాల్ పెన్ను, పెన్సిల్, ఎరేజరు అన్నీ కూడా సమకూర్చినందుకు పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా ఈరోజు ఆర్గనైజేషన్కి వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా గత సంవత్సరంలో ఇదే పిఠాపురం నియోజకవర్గంలో ఐదు వేల మంది విద్యార్థి విద్యార్థులకి ఈ భారత రంగ ఆర్గనైజేషన్ వారు ఈ చేతురాత బుక్స్ పంచిపెట్టడం, తద్వారా పిల్లల్లో చేతురాతలో మార్పు కనపడింది. దానికోసమే ఈ సంవత్సరం కూడా మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళలో కూడా తొమ్మిది వేల బుక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదేమైనా పిఠాపురం నియోజకవర్గంలో నివసించే ప్రజలే కాకుండా ఏదైతే స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా బంగారు భవిష్యత్తు ఉంటుందనేటువంటిది నమ్ముతా ఉన్నా. దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో శాసనసభకి ఎన్ని కవిన రోజులు వచ్చి అందరూ చూపు పిఠాపురం నియోజకవర్గం వైపు ఏం సహాయం చేద్దారన్నా పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురం నియోజకవర్గం వైపే చూసి ఇక్కడే సహాయ సహకార కార్యక్రమాలు చేస్తున్నందుకు వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.